Morning everyone, please sit down. A subject చెప్తున్నారు ఇప్పుడు? Social is my very interesting subject మా నాకు. సోషల్లో ప్రెసిడెంట్ని, భారత రాష్ట్రపతిని ఏ విధంగా ఎన్నుకుంటారు? భారత రాష్ట్రపతికి ఓట్లు వేసే వాళ్ళు ఎవరు? ఇప్పుడు మీ ఊర్లో సర్పంచ్ ఎలక్షన్లు జరిగింటాయి కదా, సర్పంచ్ ఎలక్షన్లు జరిగినప్పుడు ఎవరు ఓట్లు వేస్తారు? ప్రజలే వేస్తారు. అంటే మీ పంచాయతీలో ఉన్న వాళ్ళు వేస్తారు. అదే ఎంపీటీసీ అనుకో, ఎంపీటీసీ పరిధిలో ఉన్న వాళ్ళకి వేస్తారు. జెడ్పీటీసీ అనుకో, మండలంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఓట్లు వేస్తారు. అవునా? అవునా లేదా? మరి ఒక ఎంపీపీని ఎన్నుకోవాలంటే ఎలా ఎన్నుకుంటారు? సోషల్ ఇవి మాత్రం బేసిక్స్ కదమ్మా, అవునా కదా? ఒక ముఖ్యమంత్రిని ఎలా ఎన్నుకుంటారు చెప్పు? ఏ ఊరు మా మంది? ఇరికిరెడ్డిపల్లి, బసిరెడ్డిపల్లి. కూర్చోండి కూర్చోండి. ఒక ముఖ్యమంత్రిని ఏ విధంగా ఎన్నుకుంటారు చెప్పండి? ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు కదా, గుడ్ నాన్న కూర్చో. అదేవిధంగా ఒక మండల ప్రెసిడెంట్ ఎలా ఎన్నుకుంటారు? చెప్పు చెప్పు ఎవరు? ఒక మండల ప్రెసిడెంట్ని ఎంపీటీసీలు అందరూ కలిసి ఒక మండల ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటారు. అర్థమవుతుందా? ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. అలాగే పార్లమెంటు సభ్యులందరూ కలిసి, ఎంపీలు అందరూ కలిసి ప్రధానమంత్రిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఒక రాష్ట్రపతిని ఎన్నుకోవాలి అంటే ఎమ్మెల్యేల ఓట్లు, ఎంపీల ఓట్లు, వీళ్ళ అందరి ఓట్లు కలిపితే, వీళ్ళందరూ ఓట్లు వేస్తే ఒక రాష్ట్రపతి అనే అతను వస్తాడు. సరేనా? సివిక్స్లో మినిమం ఉండాలి కదా, ఉండాలా లేదా? బ్రహ్మపుత్ర నది ఏ రాష్ట్రంలో వెళ్తుంది? బ్రహ్మపుత్ర నది ఏ రాష్ట్రం గుండా వెళ్తుంది?
మీ దగ్గర ఎంతమందికి ఈ దగ్గర పెద్ద ఫోన్ ఉంది, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి? చేతులు ఎత్తండి. లేవా? అందరి ఫోన్లు లేవా ఎవరి దగ్గర? బ్రహ్మపుత్ర నది ఎక్కడ, ఏ రాష్ట్రం గుండా వెళ్తుంది? బుక్కులు కాదా చూసేది చెప్పు. అది వద్దులే, అస్సాంలో వెళ్తుంది. పెన్నా నది ఏ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది చెప్పు. పెన్నా నది సముద్రంలో ఎక్కడ కలుస్తుంది? ఎట్లనా 10th class వచ్చినారు మీరు. పెన్నా నది ఎక్కడ ఏ రాష్ట్రాల గుండా పోతుంది తెలియకపోతా, ఎక్కడ సముద్రంలో కలుస్తుందని చెప్పకపోతే ఎట్లమ్మా? సో బేసిక్ కదా. ఎవరిక్కడ సోషల్ టీచరు? జాగ్రఫీ ఉంటుంది కదా వీళ్ళకు, మరి ఎందుకు బేసిక్కే కదా. చిత్రావతి నది తెలుసా? మద్దిలేరు తెలుసా? మద్దిలేరు రివర్ ఒకటి పోతుంది తెలుసా? తెలుసా ఎక్కడ ఉందో మద్దిలేరు రివరు? రామాపురం దగ్గర పోయేది ఏది? మద్దిలేరా? రామాపురం దగ్గర పోయేది చిత్రావతి. మద్దిలేరు ఏడబోతుందో తెలుసా మీకంతా? ఇక్కడ వంకాయ పోతానే కదా డ్యామ్ లేక్, వైవిఆర్ డ్యామ్ లేకే, అది మద్దిలేరే కదా.
బస్సు రాకుండా అయిపోయింది కదా దాంట్లో.
కొట్టకపోయి బస్సు రాకుండా పోయింది కదా. ముందు మన జిల్లా, రాష్ట్రం, భారతదేశం ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పించండి. నదులు ఎట్లా పోతా అంటే ఏంది ఇది ఇదని. మాకు ఇవన్నీ 8thకే వచ్చే. ఇది మీరు దక్షిణ అమెరికా పెట్టినారు, అసలు భారతదేశం గురించి తెలుసుకుంటే ఫస్ట్ మేలు కదా. శ్రీలంక రాజధాని ఏంది? పాకిస్తాన్ చెప్పు. They have to improve sir, they have to improve a lot. ఎట్లా నాన్న? బేసిక్ ఇవన్నీ ఫండమెంటల్స్, ఇవి కూడా రాకపోతే ఎట్లా? అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినంత మాత్రం ఇవి తెలుసుకోవాలి కదా, అవునా కదా? అవునా కదా?
నథింగ్. బాగా చదువుకోండి అమ్మా. ప్రాక్టికల్గా ఇవన్నీ చదువుకోకపోతే ఏం చేస్తాం చెప్పు? మీ ఊరు పక్కన పోయే మద్దిలేరు రివర్ ఎక్కడ పోతుందో తెలియదు. అదేం డ్యాము తెలుసా? డ్యామ్ పేరు తెలుసా? ఎవరు కట్టించినారు చెప్పు? 10th class వచ్చిన తర్వాత నువ్వు అవన్నీ స్టడీ చేయాలి కదా, అవునా కదా? Yes or no? Indian cricket టీంలో నలుగురు ప్లేయర్ల పేరు చెప్పు.
చెప్పరా? చెప్తాను క్రికెట్ పేర్లు. సినిమాలో క్రికెట్ ఎంతమంది.
పుష్పలో హీరో ఎవరు? దానిలో మీద చూపించిన శ్రద్ధ దీనిలో మీద చూపించాలి కదా అంటున్నా. మీ సార్ సరిగ్గా చెప్పటం లేదా? మీరు సరిగ్గా వినటం లేదా? మరి ఎక్కడ? ఆల్ the best నాన్న, బాగా ఇంప్రూవ్ కావాలి నాన్న, సరేనా? ఇది ఇట్లా బుక్ పెట్టుకున్నావు, ఇక్కడ అన్ని రివర్స్ పోతున్నాయి.